హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పుట్టకొక్కు పేలింది. ఇప్పుడు 7వ నెల 2వ తారీఖు అండి, 2025. చూసారా ఇదంతా? ఇదిగండి, నిన్న చూడలేదు కానీ ఈరోజు అయితే బొగళ్ళు వచ్చాయి. మొత్తం పుట్టకొక్కే. ఇదిగండి, ఇది మొత్తం పుట్టకొక్కే. ఇదిగో ఫ్రెండ్స్, ఇవండి ఇక్కడ చిన్న పుట్ట ఉంది. ఈ పుట్టకాడ అనేది చూసారా కదా ఫ్రెండ్స్, ఇదండి ఈ పుట్ట ఉంది. ఇదిగండి పీకాను ఇక్కడ, ఇవి ఇక్కడే పుట్టకుక్కలాగా. ఇదిగండి, ఇదే పుట్టకుక్కు.